Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు అకౌంట్లోకి ఇరవై వేలు ఎప్పుడు అంటే రైతు భరోసా అమలుపై ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు ముఖ్యమైన అలర్ట్ ఏంటని అనుకుంటున్నారా? ఏపీలో అధికారంలోకి వచ్చిన టీటీపీ టీడీపీ కూటమి రైతులకు భారీ వివరాలు అందించిన ఎన్నికల హామీలో ఇచ్చిన ఇరవై వేలు ఇస్తామని ప్రకటించగా ఏటా అన్నదాతల మేరకు ఆర్థిక సాయం ఉంటుందని తెలిపారు. టీడీపీ గవర్నమెంట్ ఇప్పుడు రైతు భరోసా స్కీమ్పై కీలక ప్రకటన చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మార్చింది. ఇప్పుడు ఆ మంత్రి చిన్నమ్మనాయుడు సుఖీభవ స్కీమ్ కీలక ప్రకటన చేయడం జరిగింది. రైతులకు చట్టం చుట్టంతో పాటు రైతు భరోసా అమలుపై చిన్నమ్మనాయుడు అచ్చెన్నాయుడు గారు కీలక అంశాన్ని వెల్లడించారు. గత ప్రభుత్వం వెబ్ వెబ్ల్యాండ్ పేరుతో రైతు భరోసా ఎగగొట్టారని విమర్శలు అయితే ఈసారి ప్రతి రైతుకు భూమి వెబ్ ల్యాండ్ పెడతామని ఆయన తెలపడం జరిగింది. గత ప్రభుత్వం జరిగిన పొరపాట్లకు జరగకుండా రైతు భరోసా అమలు చేస్తామని, అర్హులైన ప్రతి రైతుకు స్కీమ్ డబ్బులు అందిస్తామని రై భరోసా ఇచ్చారు. ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వ్యవహారంపై విషయం చెప్పడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వం తీసుకున్న కౌలు రైతు చట్టం రద్దు చేస్తామని తెలిపారు. ఓసీ కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వకూడదని చట్టంలో ఉందని వెల్లడించారు. చట్టం రద్దు చేస్తే వీరికి కూడా ప్రయోజనం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రతి కౌలు రైతు కూడా బ్యాంక్ రుణాలు అందేలా చేస్తామని, అంతేకాకుండా ప్రభుత్వం పరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు. వచ్చే ఏడాది రైతులకు ప్రభుత్వం మంచి బీమా పథకాన్ని అమలు చేస్తుందని పేర్కోవడం జరిగింది. కాగా ఏపీ కూటమి రైతులకు రైతు భరోసా స్కీమ్ కింద ఇప్పటి నుంచి ఇరవై వేలు అందిస్తామని ఖచ్చితంగా తెలపడంతో లేదు. అలాగే ఈ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందా అంటే పీఎం కిసాన్ డబ్బులతో కలిపి చెల్లిస్తుందా చూడాల్సి ఉంది. ఒకవేళ పీఎం కిసాన్ స్కీమ్ కలిపి వస్ చెల్లిస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇచ్చినట్లు అవుతుంది. పీఎం కిసాన్ స్కీమ్ కింద ప్రస్తుతం రైతుకు ఏటా ఆరు వేలు విడత మూడు విడతల్లో లభిస్తున్న విషయం తెలిసిందే. అలాగే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఆరు వేలు కలిపి కలిపి లేకపోతే ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు ప్రకారం ఇస్తే మొత్తంగా రైతుకి ఇరవై ఆరు వేలు వచ్చినట్లు అవుతుంది. ఇది సానుకూల అంశం అవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.